ఇక ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా mahashivratri శోభ సంతరించుకుంది. శైవ క్షేత్రాలు అన్ని భక్తులతో కిటకిటలాడుతున్నాయి. తెల్లవారుజాము నుంచి స్వామివారికి రుద్రాభిషేకాలు, అర్చనలు మొదలయ్యాయి. హనుమకొండలోని చారిత్రక 1000 స్తంభాల దేవాలయం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు.
సందర్భంగా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి శైవ క్షేత్రాలన్నీ శివనామస్మరణతో మారుమోతున్న పరిస్థితి ఉంది. ఇవాళ శివరాత్రి సందర్భంగా హరిహర మహాదేవ శంభో శంకర్ అంటూ కూడా భక్తులంతా ఉదయం పుణ్యస్నానాలు ఆచరించి వాళ్ళు మొక్కులు చేసిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం నేను వరంగల్ నగరంలోని వేయిస్తంభాల రుద్రేశ్వర ఆలయం దగ్గర చూడొచ్చు. ఉదయం నుంచే తెల్లవారు పుణ్యస్నానాలు ఆచరించి భక్తులంతా కూడా పూజా కార్యక్రమాలు, రుద్రాభిషేకాలు, అర్చనలు చేసినటువంటి పరిస్థితి. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కాళేశ్వర ముక్తేశ్వర స్వామి కావచ్చు, ఇటు పాలకుర్తిలోని పాలకుర్తి సోమేశ్వర లక్ష్మీనరసింహ స్వామి కావచ్చు, హన్మకొండ ఐనవోలు జిల్లాకు సంబంధించినటువంటి ఐనవోలు మండలానికి సంబంధించినటువంటి మల్లికార్జున స్వామి కావచ్చు, ఇటు వేయిస్తంభాల గుడిలో కూడా పొద్దునుంచే అర్చనలు, రుద్రాభిషేకాలు జరుగుతున్న పరిస్థితి. అసలు ఇలా mahashivratri కావచ్చు, ఇటు శనిత్రయ కావడంతో కూడా భక్తులు ఏ విధంగా తరలి వస్తున్నారు, ఇలా mahashivratri సందర్భంగా ఎటువంటి పూజా కార్యక్రమాలు ఉంటాయి, ఎటువంటి ఏర్పాట్లు చేశారు, జాగరణ సంబంధించి తెలిసిన ప్రయత్నం. నాతో పాటు శివరాత్రికి సంబంధించినటువంటి ఆ వేయిస్తంభాల గుడి ఆలయ అర్చకులు నాతో మాట్లాడదాం. చెప్పండి సార్, ఇలా శివరాత్రి సందర్భంగా ఎటువంటి పూజా కార్యక్రమాలు చేస్తారు, ఎట్లా ఉంటుంది ఇలా అంటే?
శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారకం శివమేకపరం వందే శిఖారాయ నమో నమః. చారిత్రాత్మక సుప్రసిద్ధిగాంచినటువంటి వైస్తంభాల దేవాలయం నాడు కాకతీయుల నుంచి నేటి వరకు కూడా 5 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు నిర్వహించడం అనేది ఆనవాయితీ. అందువిధంగా రేపు మనకు ప్రత్యేకించి నిన్న శుక్రవారము చండీ హోమంతో ప్రారంభం చేయడం జరిగింది. ఈరోజు mahashivratri. mahashivratri అంటే అటు శివుని పుట్టినరోజు, అలాగే శివపార్వతుల కళ్యాణం జరిగిన రోజు అనేది మన అందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే ప్రతి సంవత్సరం శివరాత్రి వస్తుంది, కానీ ఈ సంవత్సరం శివరాత్రి చాలా విశేషం. ఎందుకంటే మనకు శని త్రయోదశి, మాస శివరాత్రి ఈ రెండు కూడా కలిసి రావడం జరిగింది. కాబట్టి ఎటువంటి మనకు మనుష్య జీవితంలో 3 సార్లు శనిగ్రహం అనేది రావడం జరుగుతుంది. ఆ దోషం తొలగిపోవడానికై ఈరోజు స్వామివారిని పూజిస్తే చాలా వాళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా చారిత్రాత్మక అవిస్తంభాల దేవాలయంలో ప్రాతకాలంలో 3 గంటలకు సుప్రభాత సేవ, గణపతి యొక్క ఉచ్ఛిష్ట పూజ, తదనంతరం అఘోరేభ్యో తఘోరేభ్యో అనే మంత్రంతో సంపుటితోని మనకు ప్రత్యేకించి రుద్రాభిషేకం నిర్వహించడం జరిగింది. సుమారు ఇప్పటి వరకు 80,000 మంది పుణ్య దంపతులకు సామూహికంగా రుద్రాభిషేకం కూడా నిర్వహించాము. ఇంకో లక్షల మంది కూడా మనకు అభిషేకానికి అయిపోయిన తర్వాత దర్శనాలు కూడా చేసుకోవడం జరిగింది. అయితే శివరాత్రి రోజు శివ కళ్యాణం అనేది మనకు శ్రీశైలంలో మళ్ళీ మన దేవస్థానంలో జరుగుతుంది. సాయంత్రం 6 గంటలకు గోధూ లగ్నంలో రుద్రేశ్వర స్వామివారి యొక్క కళ్యాణోత్సవం చేస్తాము. అదేవిధంగా శృంగేరి ఆస్థాన పురాణ ప్రవచనకర్త బాచంపల్లి సంతోష్ గారిచే శివపురాణం గురించి కూడా మనకు ప్రవచనం ఉన్నది. అదేవిధంగా మనం శివరాత్రి అంటే రెండే విశేషాలు, ఒకటి జాగరణ, ఇంకోటి లింగోద్భవ సమయం. జాగరణ అంటే ఈ ఒక్కరోజు మనం నిద్ర లేకుండా ఉంటే సంవత్సర కాలం అంతా కూడా సుఖంగా నిద్రపోతామనేది మనకు పూర్వం నుంచి వస్తున్నట్టే ఆచారం. అదేవిధంగా లింగోద్భవ సమయము, లింగోద్భవ సమయం అంటే మనం ఏదైతే లింగాన్ని పూజిస్తున్నామో ఆ లింగాకారాన్ని ఉద్భవించిన రోజు కాబట్టి లింగోద్భవం అంటారు. అది రాత్రి 12 గంటలకు ఉంటుంది. ఆ సమయాన 111 రుద్రాలతోని స్వామివారికి మహారుద్రాభిషేకం, 100 లీటర్ల పాలు, 100 లీటర్ల పెరుగు, వీటన్ని పంచామృతాలతోని పళ్ళ రసాలతో అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా రేపటి రోజున స్వామివారికి నాగవెల్లి సదస్యం నిర్వహించి 5 రోజులు బ్రహ్మోత్సవాలలో ఈసారి సోమవారం కలిసి రావడం చాలా విశేషం. కాబట్టి సోమవారం రోజు మనం మామూలు లింగాలకు 5 కిలోలు 10 కిలోలు అన్నపూజ చేస్తాం. ఇక్కడ ఆజానుభావులు కాకతీయులు కాబట్టి 8.5 ఫీట్లు లింగం ఉంటున్నది కాబట్టి దానికి 51 కిలోలు పెరగనంతో అన్నపూజ అన్నదానం చేస్తాం. చివరి రోజు మంగళవారము ఇక్కడ మన క్షేత్రపాలకుడు మంగళప్రదైన వాయుపుత్రుడు హనుమంతుడు ఉన్నాడు. ఆయనకు చందనోత్సవము. ఈ 5 రోజులు చేసిన పూజకు కూడా ఎటువంటి ఫలితము మనకు దక్కాలి, లోకా సమస్త సుఖినో భవంతు అనాలి కాబట్టి పూర్ణాహుతి కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా మన జ్యోతిష శాస్త్రం కూడా చూసుకుంటే ఈరోజు కుంభరాశిలో సూర్యుడు తన పుత్రుడైనటువంటి శనిగ్రహం కూడా సంచరిస్తున్నాడు. కాబట్టి ఈరోజు ప్రాతకాలంలో మొదటి దర్శనము, రాత్రి 12 లింగోద్భవసంలో రెండో దర్శనం చేసుకుంటే, ఎందుకంటే కరోనా తర్వాత మనశ్శాంతి అనేది కోల్పోయినారు మనుష్య జనం అంతా, అదంతా కూడా కలిగి అందరికీ కూడా సుఖ సంతోషాలతో జీవిస్తానని మన జ్యోతిష శాస్త్రం కూడా చెప్తుంది. కాబట్టి 23 సంవత్సరాల తర్వాత శని త్రయోదశి mahashivratri మహాశివరాత్రిగా వచ్చింది కాబట్టి అందరూ కూడా గమనించుకొని దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సింది ఆశిస్తూ 9 ప్రైమ్ మీ ద్వారా, మీ టీవీ ఛానల్ ద్వారా అందరికి కూడా, ఈ ఛానల్ సమాజానికి అందరికి కూడా ఆ రుద్రేశ్వర స్వామి సదా ఆశీస్సులు, mahashivratri శుభాకాంక్షలు, శుభాశీస్సులు తెలియజేస్తారు.
ఇది మొత్తానికి mahashivratri సందర్భంగా కూడా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తం నుండి శైవ క్షేత్రాలన్నీ కూడా శివనామస్మరణతో మారుమోగుతున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ఎందుకంటే శివరాత్రి సందర్భంగా శని త్రయి రావడంతో ఇవాళ శివుని దర్శించుకుంటే భోగభాగ్యాలు కలుగుతాయి, మంచి జరుగుతున్నటువంటి నమ్మకంతో కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తూ వారి అర్చనలు రుద్రాభిషేకాలు చేసినటువంటి పరిస్థితి. ఇదే విధంగా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా భక్తుల కోలాహలం కావచ్చు, భక్తులు పెద్ద ఎత్తున వచ్చి దర్శించుకున్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఇటు పాలకుర్తి సోమేశ్వర లక్ష్మీనరసింహస్వామి కావచ్చు, ఐనవోలు మల్లికార్జున స్వామి దగ్గర కావచ్చు, మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి కురవి ఆలయంలో కూడా పెద్ద ఎత్తున భక్తులు వచ్చి దర్శించుకుంటున్నారు. ఇవాళ శివరాత్రి శని త్రయోడు కావడంతో కూడా పెద్ద ఎత్తున ఆలయాలకు భక్తులు పోటెత్తినటువంటి పరిస్థితి ఉంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆలయ అధికారులు కావచ్చు, ఆలయానికి సంబంధించినటువంటి అర్చకులు ఎప్పటికప్పుడు ఏర్పాట్లు చేస్తూ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూసినటువంటి పరిస్థితులు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి శైవ క్షేత్రాలన్నీ కూడా శివనామ స్మరణతో మారుమోగుతున్నాయి.